నేను మళ్ళీ చెప్తున్నాను, సంఘం, క్రైస్తవ సంఘం బాహ్య రాకడ కొరకు ఎదురు చూడొద్దు, అది భయంకరం. బాహ్య రాకడ ఇద్దరి కోసమే, ఒకటి ఇశ్రాయేలీల కోసం, రెండవది అన్యుల కోసం. ఏమైతే చెప్పనా, రహస్య రాకడలో అందరు ఎత్తబడతారు. క్రైస్తవ సంఘంలో ఆసక్తిగా ఉన్నోళ్ళు, ఆయన కొరకు ఎదురు చూసిన వాళ్ళందరూ ఎత్తబడతారు. అయితే ఎవరు తెలియదు ఎంతమంది ఎత్తబడతారు. మీ పక్క వాళ్ళు అడగండి ఎత్తబడతావా అని. Are you ready? మీ ఇంటి పక్క వాళ్ళు అడుగుతారు, ఏంది వీళ్ళిద్దరు, వీళ్ళ ఇంట్లో నలుగురికి నలుగురు కనబడతలేరు, ఎక్కడ పోయారు? పోలీస్ కేసులు నమోదవుతాయి. మా కుటుంబ సభ్యులు నలుగురు కనబడతలేరని మిగిలినోడు ఉంటాడే, ఆడుపోయి పెడతాడు, కేసు పెడతాడు. మీ కంపెనీలో ఒకవేళ ఎక్కువ మంది క్రైస్తవులు ఉంటే వాడు నిజంగా భక్తి గల్లోళ్ళు అంటే అందరూ ఎత్తుపడతారు. వీళ్ళందరూ వస్తలేరు ఏంది? కొన్ని కోట్ల మంది ప్రజలు భూమి మీద కనబడరు. కొన్ని కోట్ల మంది ప్రజలు భూమి మీద కనబడరు. ఆఖరికి అర్థమవుతుంది ఆయన రాకడొచ్చి వీళ్ళు ఎత్తబడ్డారు అని, వీళ్ళు ఎత్తబడ్డారు అని. అప్పుడు ఏమవుతుంది తెలుసా? అప్పుడు ఓహో ఈయన నిజంగా మెస్సయ్య అని యూదులు యేసు ప్రభుని నమ్ముకుంటారు. అన్యులు కొంతమంది, అమ్మా మాకు కూడా కొంచెం తెలిసింది, సంపూర్తిగా తెలియలేదు, ఈయనని నిజమైన దేవుడు మళ్ళొకసారి రాబోతున్నాడు, ఆయనని మేము ఎదుర్కోవాలని అన్యులు రక్షించబడతారు. రాప్చర్ తర్వాత, రహస్య రాకడ తర్వాత రక్షించబడే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. వాళ్ళందరి కోసం మళ్ళీ ఒకసారి వస్తాడు ఆయన. అయితే సమస్య ఏంటో తెలుసా? ఈ తర్వాత రాప్చర్ తర్వాత, రహస్య రాకడ తర్వాత ఎత్తబడ్డోళ్ళు శ్రమల కాలంలో ఉంటారు, శ్రమలు అనుభవిస్తారు, భయంకరమైన ప్రతికూలతలు ఎదుర్కోవాలి, 666 ముద్ర వేయించుకోవాలి. ఇక అది గందరగోళ రాజ్యం. అది నమ్ముకున్నోడు నిలబడ్డం అనేది ఇంపాసిబుల్. కొద్ది మందే నిలబడతారు. అప్పుడు ఎంతమందికి ఆ శ్రమల గుండా నడవాలని ఉంది? హలో, వద్దో, మీరెవ్వరు ఉండొద్దు అనేదే నా కోరిక. ఆయన రాప్చర్ వచ్చిపోయిందంటే Holy spirit ministries తాళం వేయబడును గాక. ఆమెన్. లేదన్నా మేమేం రాము, మేము వెనక వస్తాం, మేము చూసుకుంటామంటే మీకు తాళం చేయి ఒప్పచెప్పిపోతా నేను. అట్లా ఎవరికైనా ఆలోచన ఉంటే చెప్పండి. వద్దులే అన్న అందరం ఏడబోతాం, నాకు ఎట్లా వచ్చేటట్లు లేదు, ఆ తాళం చేయి ఏదో ఇచ్చిపోండి అంటే ఎక్కడుంటుందో చెప్తే తాళం చేయి తీసుకోండి, మేము అందరం వెళ్ళిపోతాం. ఆమెన్. కాబట్టి విడువబడుట బహుఘోరం, బహుఘోరం.